సో సామాన్య భక్తులకి ఖచ్చితమైన ఏర్పాట్లు చేయాలా, వారి మనోభావాలు దెబ్బతినకుండా మనం ఏర్పాటు చేయాలా. అదేవిధంగా సో విఐపి మూమెంట్స్ ఈసారి కొంత పాస్ సిస్టమ్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈసారి దాన్ని కట్టడి చేస్తూ ఖచ్చితంగా పాస్ ఉండే వాళ్ళని తప్పనిచ్చి మిగతా ఎవరిని కూడా ఎంటర్ చేయమనేది మనం ఈసారి గట్టిగా తీసుకోవడం జరిగింది. దయచేసి అందరూ కూడా మాకు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. మొత్తం 4500 మంది సిబ్బంది ఉంటారండి. సో ఈ 4500 మంది 3 షిఫ్ట్స్లో పనిచేస్తారు. అంటే ప్రతి షిఫ్ట్స్లో ఒక 1500 మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా 4 అవర్స్ వాళ్ళకి బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బ్రీఫింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కింద స్థాయి సిబ్బంది వరకు కూడా బ్రీఫింగ్ కరెక్ట్గా వెళ్తే, ఏం చేయాలని కరెక్ట్గా వెళ్తే ఎటువంటి పొరపచ్చాలు లేకుండా, ఎటువంటి కోఆర్డినేషన్ ఇష్యూస్ లేకుండా మనము ముందుకు పోతాం. పోలీస్ సిబ్బంది మీరు యూనిఫామ్లో ఎటువంటి పరిస్థితుల్లో దర్శనం చేసుకోవద్దు అనేసి ఖచ్చితమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ నియంత్రణ, చాలా పార్కింగ్ ఏరియాస్, కొత్త కొత్త పార్కింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. డ్రోన్ పిక్చర్స్ యూజ్ చేస్తున్నాము. అదేవిధంగా ట్రాఫిక్ని కంట్రోల్ రూమ్ని అనుసంధానం చేసేసి కంట్రోల్ రూమ్ నుంచే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తద్వారా కొంత ట్రాఫిక్ని మెరుగుపరచాలనేది ఆలోచన. దయచేసి పోలీసు వారు ఇచ్చే సూచనలు, పోలీసు అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చే సూచనలు దయచేసి పాటించండి. అందరికీ మంచి దర్శనం కలుగుతుంది.